అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేనైతే జబర్దస్త్ ఉన్నా. ఇయాలటి barabarmuchatluకు స్వాగతం. ముందుకాల తలకాయ వార్తలు చూసేయండి, అటెంకా వార్తలల్ల పోదాం. ఈ రాష్ట్రానికి రైతేనంట రాజు, రేపటి నుండి అకౌంట్లో పడతాయంట 12,000. ఎన్ని కేసులు పెట్టినా భయపడం, ఈ సర్కారుని ఉట్టిగానే వదిలిపెట్టం. గుడిసెలు కూలగొట్టనికి వచ్చిన అధికారులు, గుత్పలు పట్టుకొని ఎదురు తిరిగిన గిరిజనులు. ఉగ్రదాడి తర్వాత పహల్గామ్ అందాలు చూడనీకే వస్తున్నారు పర్యాటకులు. ఈ కాంగ్రెస్ నాయకులు చెప్పేదొకటి చేసేదొకటి. పోయిన ఆవిటి కాలం నుండి ఇప్పటి వరకు రైతులు ఏనాడు గీ సర్కార్ను మెచ్చుడు చూడలే. ఎందుకంటే పంటలకు నీళ్లు లేకపాయే, కరెక్ట్ టైంకి ఎరువులు ఇయ్యకపాయే, పండించిన పంటలకు తగ్గట్టు రేటు వలకపాయే, ఆఖరికి ధాన్యం కొనకపోతే ఉన్న చోటనే మొలకలు వస్తున్నాయని రైతన్నలు మస్తు ధర్నాలు చేసిర్రు. ఇక మళ్ళా ఆవిటి కాలం వచ్చింది. గీ కాంగ్రెస్ నాయకుడు ఏం మాట్లాడుతుర్రో చూడుర్రో పారి.
ఇక ఆవిటి కాలం వచ్చింది, ఇక ఇత్తనాలు వేయాలి, ఎరువులు చల్లాలి, ఓ చాలా పనులున్నాయి. ఇక అందుకే మన మంత్రి పొంగులేటి సారు ఏం చేస్తున్నాడో ఒకసారి చూడుర్రి. అమ్మా మంచి అరక పట్టి కొడుతున్నాడు కదా పొలంలో సార్లు. అరే అరే మంచిగా ఎడ్లు ఏయ్ సార్ని తిప్పల పెట్టకూరి. అసలే లైను కరెక్టే పోతున్నదా సారు, ఏమన్నా వంకర టింకర పోతున్నదా? పోని పోని ఏయ్ తర్వాత అన్న చూసుకుంటాడు పోని. చూసురు కదా మంత్రి పొంగులేటి సార్ ఏం చేస్తున్నారు. ఖమ్మం జిల్లా కుసుమంచి మండలంలో ఏరువాక కార్యక్రమంలో పాల్గొన్నాడు సారు. అయితే సార్ని ఎవరెవరైతే రైతన్నలు అభిమానిస్తారో వాళ్ళందరితోని పాలు పంచుకున్నాడు అయితే సార్కు మస్తు హ్యాపీగా ఉన్నదంట. ఈ రాష్ట్రంలో ఎవరైతే ప్రజలకు అన్నం పెడుతున్నారో రైతన్నలు వాళ్ళందరికైతే ఏరువాక కార్యక్రమం నుంచి శుభాకాంక్షలు తెలిపిండు.
ఈ రాష్ట్ర ప్రజలకే కాకుండా దేశ ప్రజలకి పూర్తి ఆహార భద్రతని కల్పించే దాంట్లో భాగంగా పాలు పంచుకుంటున్న యావత్ నా తెలంగాణ రాష్ట్ర రైతాంగానందరికీ వ్యక్తిగతంగా నా పక్షాన, రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఈ ఏరువాక శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
అయితే గీళ్ళ ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత రైతును రాజు చేసే కార్యక్రమం అయితే మొదలుపెట్టిర్రంట. రాష్ట్రం ఆర్థిక పరంగా అప్పులలు ఉన్నా కానీ రైతును మాత్రం మంచిగా చూసుకోవాలి, రైతన్నలకు సంబంధించి అయితే ప్రభుత్వం అన్ని మంచి పనులు చేస్తుంది అని చెప్తున్నాడు. ఇక రైతులకి ఇచ్చిన హామీలన్నీ కూడా గీ సర్కారు చిత్తశుద్ధితో చేస్తుందంట.
నాణ్యమైన విత్తనాలు, ఎరువులకు ఇబ్బంది లేకుండా సరఫరా చేసేందుకు ప్లానింగ్లు కూడా చేస్తున్నారంట. గంతేకాదు, పొలం పెట్టుబడి కోసం రేపటి నుంచే మన బ్యాంక్ అకౌంట్లల్లా 12,000 పడతాయంట. చెక్ చేసుకోరు ఒకసారి రేపు.
ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకున్న తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం అన్ని సంక్షేమ కార్యక్రమాలతో పాటు రైతుని రాజు చేయాలి అని ఒక దృఢ సంకల్పంతో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా, ఎన్ని ఆర్థిక అవాంతరాలు వచ్చినా రైతుని గొప్పగా చూసుకోవాలనే ఒక మంచి సంకల్పంతో ఈనాడు మన ప్రభుత్వం రైతుని ప్రోత్సహించే దాంట్లో భాగంగా ఇచ్చిన ప్రతి భరోసాని చిత్తశుద్ధితో ఒకరోజు వెనక ముందైనా రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల కారణంగా కొద్దిగా ఇబ్బందులు పడ్డా చెప్పిన ప్రతి కార్యక్రమానికి రైతన్నకిచ్చే దిశలో.
సారు, మీరేమో రైతే రాజుని చేస్తామని చెప్పేసి గీడ అంటున్నారు. మీ ప్రభుత్వం ఎప్పుడైతే మొదలైందో గప్పటి నుంచి చాలా మంది రైతులకు పోయినసారి అవిటి కాలంలో మస్తు నకిలీ విత్తనాలు వచ్చినాయి. ఎరువులకు కూడా మస్తు తిప్పలైంది. యూరియా బస్తాల కోసం అయితే ఒక్కొక్క ఊర్లో రైతన్నలు తిప్పలు కాదు. ఇక నిన్న మొన్న ఎట్లా చూస్తుమి, మీరేమో అందాల పోటీలలో ఉంటే రైతన్నలు తెచ్చిన ధాన్యం అయితే మార్కెట్ యార్డల్లో మగ్గిపోయి వానలు వచ్చి కొనక మొలకెత్తి గాళ్ళ గోసైతే మామూలుగా లేకుండే అసలు. మరి ఇవన్నీ మీరు చూసిర్రో లేదో, చాలా మంది రైతులైతే ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. పంటలకు నీళ్ళు వస్తలేవని చెప్పేసి, రైతు బంధు పడతలేదని చెప్పేసి, రుణమాఫీ అవుతలేదని చెప్పేసి ఏదో కొంతమందికి అయింది ఆడాడా కానీ అందరికి కాలేదు కదా. మళ్ళా మీరు ఇప్పుడు వచ్చి రైతును రాజు చేస్తామంటే నవ్వు రావట్టే. రైతును రాజును చేయకపోయినా పర్లేదు సారు, కాకపోతే రైతుకు న్యాయం చేయరి గంతే చాలు, మాకు ఇంకేం అవసరం లేదని చెప్పేసి ఊర్లలో జనాలైతే మాట్లాడుకుంటున్నారు.
ఈ సర్కార్ చేసేవన్నీ కక్ష రాజకీయాలే. హామీలు నెరవేర్చకుండా మొత్తం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది అని నేనైతే అంటనేనుల్లో BRS working president KTR sir అంటుండు. జనాలకు ఇచ్చిన హామీలన్నీ బురదల దొక్కి జనాలను తప్పుదోవ పట్టిస్తుంది ఈ సర్కారు. అంతు చూసే వరకు మేము నిద్రపోము అనబట్టే కేటీఆర్ సారు. చూడుర్రో పారి.
ఫార్ములా ఈ కార్ రేసుల 6 నెలల నుంచి ఒకటే తిప్పుడు విచారణ అని చెప్పేసి అంటున్నారు తప్ప వీళ్ళు చేసింది ఏమీ లేదు దీంట్లో. ఏదో ప్రభుత్వం నా మీద కేసులు పెట్టుకుంటా పైశాచిక ఆనందం పొందుడు తప్ప గిండ్లగాళ్ళకైతే లాభమేం లేదు అని చెప్పబట్టే BRS working president KTR sir formula E car race కేసులా ఇవాళ ఆయన విచారణకైతే హాజరయ్యిండు. ఇక విచారణకు బయలుదేరే ముంగట హైదరాబాద్లో నందినగర్ నివాసంలో ఆయన మీడియాతో మాట్లాడుకుంటా గిట్లా అన్నాడు. ఈ కేసు విషయంలో ఇప్పటికే 3 సార్లు విచారణకు పిలిచారు కానీ ఏం తెలుసలేదు. 3 సార్లే కాదు 30 సార్లు పిలిచినా కానీ నేను వస్తా. అసలు ఈ కేసు విషయంలో భయపడేదే లేదు. ఎన్నిసార్లు రమ్మంటే అన్నిసార్లు వస్తా, జైలుకు కూడా పోతా. జైలు మాకేం కొత్త కాదు, మేము మస్తు సార్లు జైలుకు పోయినాం తెలంగాణ ఉద్యమ టైంలో అని చెప్తున్నాడు కేటీఆర్ సారు.
ఇది మూడవసారి పిలవడం, 3 సార్లు కాదు 30 సార్లు పిలిచినా విచారణకు సహకరిస్తాం. మా మీద కేసులు బనాయించి మమ్మల్ని ఇబ్బంది పెట్టి కమిషన్లు వేసి మమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టినంత మాత్రాన, వేధించినంత మాత్రాన ప్రజల తరపున ప్రశ్నించడం బంద్ చేస్తామనుకుంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అవివేకం, అజ్ఞానం అవుతుంది తప్ప ఇంకోటి కానే కాదు. పెద్దలు కేసీఆర్ గారిని, పెద్దలు హరీష్ రావు గారిని కాళేశ్వరం కమిషన్ ముందు కూర్చోబెట్టి మీరు పైశాచికానందం పొందొచ్చు. ఇవాళ ఏసీబీ ముందుకి విచారణకు పిలిపించి కొంత మానసికంగా రాక్షసానందం పొందుతూ ఉండవచ్చు, అవసరమైతే అరెస్టు కూడా చేస్తారు కావచ్చు. కానీ ఒకటి పక్కా, తెలంగాణ కోసం గతంలోనే జైలుకు పోయి వచ్చిన వాళ్ళం. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను పెంచే ప్రయత్నంలో భాగంగా హైదరాబాద్ బ్రాండ్ని కాపాడే క్రమంలో తీసుకున్న ఒక నిర్ణయం వల్ల మళ్ళీ జైలుకు పోవాల్సి వచ్చినా భయపడేది లేదు. ఒకసారి కాదు 100 సార్లైనా జైలుకు పోతాం, కానీ వదిలిపెట్టాం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని.
అక్రమ కేసులకు భయపడే ప్రసక్తే లేదంట. విచారణలు, కమిషన్లు, రాజకీయ వేధింపులతో వెనక్కి తగ్గేదైతే అస్సలు లేదు. మీరిచ్చిన హామీలు ప్రజలకు వేయకుండా ఎగ్గొట్టి గా దాంట్లో నుంచి డైవర్ట్ చేయనికే నా మీద ఇట్లా కేసులు పెట్టి మ్యాటర్ డైవర్ట్ చేస్తున్నా చెప్పబట్టే. ఎన్ని కుట్రలు చేసినా కానీ మీ కాంగ్రెస్ ప్రజలకు చేసిన అన్యాయాన్ని మాత్రం ఎండగడతనే ఉంటాం. అసలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వదలనే వదలం. గీ సీఎం రేవంత్ రెడ్డికి చెప్పుకోనికే ఏ డైవర్షన్ లేక గిట్లా పాలిటిక్స్ చేస్తున్నాడు. గా దాంట్లో భాగంగానే గీ కేసులన్నీ పెడుతున్నాడు. రైతు బంధును ఎలక్షన్ బంధుగా మొత్తానికే మార్చేసిండు. 420 గ్యారంటీలు హామీలపై ప్రశ్నిస్తూనే ఉంటాం మేము ఎప్పటికైనా అని చెప్పబట్టే.
మీరిచ్చిన 420 హామీలు, మీరిచ్చిన దొంగ 6 గ్యారంటీలు, మీరిచ్చిన డిక్లరేషన్లు, ఇవాళ మీరు లోకల్ బాడీ ఎన్నికలకు సిద్ధమవుతా ఉన్నారని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు, నిన్ను మొత్తం రాష్ట్రంలోని బీసీ వర్గాల ప్రజలందరూ గమనిస్తున్నారు. 42% రిజర్వేషన్ ఇచ్చి 42% రిజర్వేషన్ ఇస్తాం అని కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పి మోసం చేసి ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలకు మరి రిజర్వేషన్ ఇవ్వకుండానే పోతున్న వైనాన్ని కూడా బీసీలు గమనిస్తూ ఉన్నారు. రైతు బంధు పేరిట ఎలక్షన్ బంధుగా మార్చి ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే రైతు బంధు వేస్తున్న విషయాన్ని రైతులు గమనిస్తున్నారు. నెలకు 2,500 ఎగ్గొట్టిన విషయాన్ని ఈ రాష్ట్రంలోని మహిళలు గమనిస్తూ ఉన్నారు. 2 లక్షల ఉద్యోగాలని చెప్పి నువ్వు చేసిన మోసాన్ని ఈరోజు రాష్ట్రంలోని యువత గమనించింది. కాబట్టే నీ దగ్గర చెప్పుకోవడానికి సమాధానం లేదు, చెప్పుకునేందుకు ఏమీ లేదు. కాబట్టి ఏం చేయాలి నువ్వు? ఏదో ఒక డైవర్షన్ మీద, ఏదో ఒక రకంగా ఒక కమిషన్ అని, ఎంక్వైరీ అని, ఏదో జరిగిందని, ఇదిగో పులి అంటే అదిగో తోక అని, నువ్వేమో దున్నపోతు తినిందనగానే నీకు తయారుగా నీ జోడీదారు బీజేపీ రెడీగా ఉన్నాడు. నువ్వు దున్నపోతు తినిందనగానే వాడు దుడ్డని కట్టేయని వాడికి వస్తాడు. మీ ఇద్దరి దొంగ భాగోతం, మీ ఇద్దరి దొంగ నాటకాలు తెలంగాణ ప్రజలకు అర్థమైనాయి.
ఇవన్నీ బాగానే చెప్తున్నారు కానీ కేటీఆర్ సారు గప్పట్ల మీరు మంత్రి ఉన్నప్పుడు మీ ఆదేశాలతోనే 55 కోట్ల రూపాయలు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి అనుమతి లేకుండా నిబంధనలకు విరుద్ధంగా విదేశాలకు తరలించురు. గిదెంతవరకు న్యాయం సార్ అని చెప్పేసి గీ ముచ్చటెరికైన జనాలైతే అంటున్నారు.
పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అంటే ఇదేనేమో. మొన్నటి వరకు అయితే హైడ్రా నడిచింది, ఇంకా నడుస్తూనే ఉన్నది. ఆఖరికి అడవిలో బతికే గిరిజనులు కట్టుకున్న చిన్న చిన్న గుడిసెలను కూడా కూలగొట్టబట్టే. అడవి బిడ్డలు ఉన్నంత వరకే అణిగి మణిగి ఉంటారు, తిక్కలేస్తే తిరగబడతారు. గిట్లా చూడుర్రి.
ఓర్నైనా ఏమైంది గీ అక్క కట్టె పట్టుకొని మాట్లాడుతుండే ఒకటేసారి? ఎవరన్నా ఒటగల బగ్గ పోలీసులు ఉన్నారుగా గీడా. ఓరారు గీ కాకేడుకో ఓతాడు కట్టె పట్టుకొని. ఓ కాక ఆగాగాగాగు. అరే ఏమైంది గీడా, ఏదో పెద్ద లొల్లి అయినట్టున్నది, పోలీసులు ఉన్నారు. వాయబ్బా గింతగానే ఉన్నారేంది పోలీసులు? వాళ్ళు కూడా కట్టెలు పట్టుకొనే ఉన్నారు. ఏంది ఏంది గుడిసెల మీద చేసి గుడిసెలు వీక్తుర్రా ఏంది వీళ్ళు? అబ్బా గీ అన్న అయితే చాలా గుస మీద మాట్లాడుతున్నాడు పోలీసు ఆయనతోని. ఓరక్క జేసీబీ కూడా ఉన్నది కదా, ఇది కొంపదీసి మళ్ళీ ఏమన్నా హైడ్రానా ఇట్లా? ఓయక్క గీ అన్నోళ్ళు గీ అక్కోళ్ళు చూడు గా బుల్డోజర్ ఇంక ఎట్లా జరిగిర్రో అంటే ఊళ్ళకేం చెల్లిపోమంటుర్రు అనమాట. ఓరక్క జేసీబీలు బుల్డోజర్లు వ్యాన్లు షానున్నాయి కదా.
ఇక చూసిర్రు కదా గీల వార్నింగ్లు. గిప్పుడైతే అసలు ముచ్చట చెప్తాయి నుర్రి. అయితే గీడ కనిపించేటోళ్ళంతా అడవిల బతికే మన గిరిజన సోదరులు. అయితే గీల గుడిసెలను తొలగిస్తున్న అటవీ శాఖ అధికారుల పైన గాళ్ళైతే గాళ్ళ గలం ఇప్పిర్రు. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం రోహీర్ బీట్ పరిధిలో చెల్పాక రహదారి వెంట గీ అడవిల అన్నోళ్ళు గుడిసెలేసుకుంటే జేసీబీ డోజర్ వాహనాలతోని ఘాటిని తొలగయ్యనికొచ్చిర్రు అటవీ శాఖ మరియు పోలీస్ అధికారులు. ఇక వాళ్ళందరికీ తిక్కలేసి మేమేసుకున్న వాటిని తొలగేనికే మీరెవర్రా బాయ్ అని చెప్పేసి ఎదురు తిరిగిరు గాడున్న అన్నోళ్ళు. చూస్తుంటే గీది కూడా హైడ్రా లెక్కనే ఉన్నది. కాకపోతే గవి పట్నంలా గిదేమో అడవిలా. ఇగాడున్న అన్న లెక్కలు మాట్లాడుకుంటా గీ రేవంత్ సర్కారు ఆఖరికి గీ పేదోళ్ళం కూడా కుదరదా? అరే ఏమికి గతి లేదు, అడవిలో గుడిసెలేసుకొని బతుకుతున్న గిరిజన ప్రజల మేము మమ్మలం కూడా కుదలరాగినా? గిదేం సర్కార్ రాయ్యా, ఇంకోసారి ఈనంగా ఏమన్నా బుల్డోజర్లు జేసీబీలు వేసుకొని రారి మళ్ళీ ఈనంగా చెప్తాం మీ పని అని చెప్పేసి మస్తు గరమవుతున్నారు.
barabarmuchatలలో చిన్న బ్రేక్ తీసుకుందాం.